ఇది నేర్పిస్తారా యోగా? మీరు చేస్తారా? మేడం నేర్పిస్తారా? ఎంత ఉంది నీ మజిల్? గట్టిగా ఉందా?
School volunteer sir, school volunteer.
Yeah,
sir, నేను క్రికెట్ ప్లేయర్ని. ఇక్కడ ఇంకా గర్ల్స్కి ఇంకా సపోర్టింగ్ లేదు. ఇంకా ప్రాక్టీస్ కూడా సరిగ్గా లేదు.
ఏం కావాలి?
ప్రాక్టీస్ టైం, క్యాంప్స్ అరేంజ్ చేయమని చెప్పండి సార్.
ఇక్కడ ఒకసారి ప్రాక్టీస్ టైం స్కూల్లోనా బయట?
బయట మున్సిపల్ గ్రౌండ్.
ఏం కావాలి?
నెట్స్ సరిగ్గా లేవు. ఎక్కువ బాయ్స్కే సపోర్ట్ చేస్తారు, గర్ల్స్కి అంత లేదు. ఇంకా క్యాంప్స్ కూడా అరేంజ్ చేయాలి సార్.
ఎలా చేయొచ్చు? మీ సజెషన్స్ అంటే ఏం కావాలి వాళ్ళకి?
అంటే టైం ఎక్కువ ఆడాలి అంటే టైం ఎక్కువ పట్టాలి సార్.
అవును, కాదు కాదు, ఇలాంటి అలా అలాగే మన స్కూల్లో మనం అలా అలా ఎందుకు డిఫరెన్స్?
గర్ల్స్కి తక్కువ టైం.
ఎందుకు గర్ల్స్ తక్కువ టైం ఎందుకు?
అంటే ఎక్కువ మంది బాయ్స్ ఎక్కువ మంది వస్తారు సార్.
కూర్చోమ్మా, కూర్చో.
వాళ్ళకి షిఫ్ట్ సిస్టమ్స్ బాయ్స్ని
పర్లేదమ్మా.
Some problem sir, problem sir sir vocational
We have one problem, sir. Vocational
stadium గ్రౌండ్స్లో hockey తీసేసుకున్నారు.
vocational చెప్పడం లేదు సార్. అంటే బ్యాక్వర్డ్స్ అయిపోతారు సార్. సిద్ధారెడ్డి సార్ అని క్లాస్కి రావడం క్లాస్కి రావడం పోగా అంటే గర్ల్స్ని తిట్టడం, మమ్మల్ని తిట్టడం ఎక్కువ.
చిన్నపిల్లలని కొడుతున్నారు సార్.
అంటే ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నారు.
చేతిలో ఏది ఉంటే దాంతో కొట్టేస్తారు. చేతిలో ఏది ఉంటే దాంతో కొట్టేస్తారు. చేతిలో ఏమన్నా పైపు అది ఉంటే దాంతో కొడతారు.
మీ పేరెంట్స్ చెప్పలేదా?
చెప్పాం సార్.
చెప్పాం సార్.
ఇప్పుడు స్కూల్లో ఒకసారి చెప్పి అనౌన్స్ చేయాలి, ఒకసారి మేడం చెప్పిన వార్నింగ్ ఇచ్చారు. కానీ అప్పటి నుంచి మళ్ళీ క్లాస్కి రావాలి.
ఎలక్ట్రీషియన్.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఏ వైరింగ్ వాడాలి.